హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Narayana Telugu television. So ఈరోజు ప్రధానంగా ఏంటంటే YSRCP అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు 2024 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆయనకు సెక్యూరిటీ అనేది ఆటోమేటిక్గా అధికారంలో ఉన్నప్పుడు ఉండే సెక్యూరిటీ అధికారం లేనప్పుడు అంత సెక్యూరిటీ అనేది ఉండదు. కాబట్టి ఆయన ప్రధానంగా ఈరోజు ప్రైవేట్ సెక్యూరిటీని ఆయన ఏర్పరచుకున్నారు. సో ప్రైవేట్ సెక్యూరిటీ మీద అనేక రకాలైన ఆరోపణలు వస్తున్నాయి. భయపడుతున్నారు కాబట్టి ప్రైవేట్ సెక్యూరిటీ ఏర్పరచుకున్నారని చెప్పి అనేక రకాల విమర్శలు అనేవి వస్తూ ఉన్నాయి. సో ప్రధానంగా ఏంటంటే ప్రైవేట్ సెక్యూరిటీ ఏర్పరచుకోవడానికి ప్రధానమైన కారణంగా కనపడుతుంది ఏంటంటే, సో మొన్నటి వరకు అధికారంలో ఉన్నారు, ఇక ప్రతిపక్ష పాత్ర పోషించాల్సిన పరిస్థితి అనివార్యంగా ఏర్పడింది. సో కాబట్టి ఏంటంటే ఈ ప్రతిపక్ష పాత్ర పోషించేటప్పుడు గతంలో ఆయనకున్న సెక్యూరిటీ అనేది ఈరోజు అంత సెక్యూరిటీ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేయదు. పైగా ఏంటంటే ఆయన ఏరియాని కానీ మిగతా కూడా ఫ్రీ జోన్ చేసేసాయి అనమాట. సో కాబట్టి ఆయన భవిష్యత్తు రోజుల్లో అనేక పోరాటాలు, అనేక సుదీర్ఘమైనటువంటి కొన్ని ప్రజల తరఫున పోరాడాల్సిన పరిస్థితి ఉంది, ప్రజల సమస్యల మీద పోరాడాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఏంటంటే మొన్న తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత YSRCP శ్రేణుల మీద దాడులు జరిగాయని చెప్తున్నారు. సో ఆ దాడులు జరిగిన కుటుంబాల దగ్గరికి వస్తానని చెప్తున్నారు, కుటుంబాలను కలుస్తానని చెప్తున్నారు. సో వీటన్నిటికీ సంబంధించి ఏంటంటే ప్రభుత్వం అంత పెద్ద ఎత్తులో సెక్యూరిటీ కల్పించలేదు కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఆయన ఏంటంటే ప్రభుత్వం ఇచ్చే సెక్యూరిటీ మీద కాకుండా ఆయన సొంతగా ఆయన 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 భద్రతకు సంబంధించి ఏంటంటే ఒక ప్రైవేట్ సెక్యూరిటీని ఆయనకు ఆయన సొంతగా ఏర్పరచుకున్నారు. దాని వెనకాల ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ప్రజల్లో ఉండబోతున్నారు, పూర్తి స్థాయిలో ప్రజల సమస్యల మీద, అదేవిధంగా YSRCP శ్రేణులకు కలిగే ఇబ్బందుల మీద పోరాడబోతున్నారు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. Thank you very much.